ఈరోజు మనం చేసేది వచ్చేసి మ్యాంగో లస్సి అండి. దీనికి mangoes రెండు తీసుకున్నాను, క్యూబ్స్గా కట్ చేసుకున్నాను. ఇవి స్వీట్గానే ఉన్నాయి. దీనికి కావాల్సిన పదార్థాలు పెరుగు, షుగర్. షుగర్ మీ పౌడర్ కూడా చేసేసుకోవచ్చు, అలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చూద్దాం మనం ప్రాసెస్ చేసుకొని జార్లో మ్యాంగో పీసెస్ వేసేసుకోవాలి. షుగర్, దీంట్లో మీరు కావాలంటే షుగర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేను షుగర్ వేసాను. ఇందులో ఒక పావు కేజీ పెరుగు. ఓకే, ఇందులో పచ్చిపాలే నేను వేసేస్తున్నాను. పౌడర్ యాడ్ చేసుకోవచ్చు, కేసర్ ఉన్న వాళ్ళు కేసర్ యాడ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత మంచి కలర్ వచ్చింది, మంచిగా వచ్చింది లస్సీ. మీరు కావాలంటే పాలు యాడ్ చేసుకోవచ్చు. మనం ఇలా సర్వ్ చేసుకోవచ్చు. మీ దగ్గర బాదామ్స్ ఉంటే బాదామ్స్ కట్ చేసి దీనిపైన వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది ఎక్కువ స్వీట్గా ఉండదు. ఇది మ్యాంగో లస్సీ అనమాట. ఇలా క్రీమీ క్రీమీ టెక్స్చర్ వచ్చింది, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి నేను ఫ్రీజర్లో స్టోర్ చేస్తాను. తర్వాత తింటే మనకి సేమ్ ఐస్ క్రీమ్ లాగా అవుతుంది. మ్యాంగో లస్సీ రెడీ. మ్యాంగో లస్సీ చూసారండి ఎలా బాగా వచ్చిందో. మీరు చూస్తే కనుక క్రీమీ క్రీమీ టెక్స్చర్లో వచ్చింది. టేస్ట్ చేస్తే అయితే సూపర్గా ఉంది. టేస్ట్ చేస్తే ఎలా ఉందంటే కొంచెం పుల్లగా ఉంది, పెరుగు ఫ్లేవర్ కొద్దిగా వస్తుంది, మ్యాంగో ఫ్లేవర్ ఎక్కువ వస్తుంది. పాలు అవన్నీ వేసాను కూడా చాలా బాగుంది. ఇంకోటి వచ్చేసి ఇది ఇలా వేసి పెట్టాను, దీన్ని ఫ్రీజర్లో వేయచ్చు. కావాలంటే మీరు ఎవరికైనా ఇష్టం ఉన్న వాళ్ళు mangoes ఇలా mangoes ఇలా పైకి సర్వ్ చేసుకోవచ్చు. చిన్న చిన్న పీసెస్ కట్ చేసి ఇలా సర్వ్ చేసుకోవచ్చు కావాలనుకుంటే. నేనైతే బాదాం అండ్ మ్యా మ్యాంగో పీసెస్ వేసాను. ఇది వచ్చేసి ఇలానే ఫ్రీజర్లో పెడతాను. ఫ్రీజ్ చేసిన తర్వాత స్వీట్ లాగా తింటే చాలా బాగుంటుంది. లైక్ మ్యాంగో ఐస్ క్రీమ్ లాగా ఉంటుందండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. దీని వచ్చేసి నేను ఇలా సర్వ్ చేసి మా పిల్లలకి ఇస్తాను. స్ట్రాతో ఇలా తాగేయచ్చు, బాగుంటుంది. ఇది ఇలా స్పూన్తో తినొచ్చు, చాలా చాలా బాగుంటుంది, యమ్మీ యమ్మీ ఉంటుంది. మీరు ట్రై చేయండి. నచ్చితే please like, share, subscribe my channel. Thank you for watching. Thank you for your time.